A P రాజకీయాల్లో pawan kalyan ఒక గేమ్ చేంజర్. పవన్ని అసెంబ్లీ గేటు దాకా కూడా రానివ్వనన్న వారిని జనమే దూరం పెట్టారు. ఎవరేమనుకున్నా లక్ష్య పెట్టక లక్ష్యం వైపు అడుగులు వేశారు పవన్. పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టారు పవన్. మొన్నటి ఎన్నికల్లో జనసేన ప్రభంజనం కనిపించింది. TDP బీజేపీతో పొత్తు పెట్టుకుని pawan kalyan ఎన్నికల బరిలో దిగారు. ఇరవై ఒక్క సీట్లు తీసుకుని ఇరవై ఒక్క మందిని గెలిపించుకున్నారు పవన్. సగర్వంగా ఈసారి ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. తనకే పదవి లేకపోయినా డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్న తమ్ముడు pawan kalyan చూసి మనసు ఆనందంతో ఉప్పొంగిపోయిందని అన్న నాగబాబు ఇంతకు ముందే తన అనుభూతిని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేయకపోయినా తన తమ్ముడికి అండదండలు అందిస్తూ నాగబాబు ముందుకు సాగారు. తనకేం పదవులు అక్కర్లేదని, తమ్ముడికి వచ్చిన పదవి తనకు ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు నాగబాబు. ఇంతటి అఖండ విజయాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమ్మకాన్ని అనుక్షణం నిలబెట్టుకుంటూ తనకు కేటాయించిన అన్ని మంత్రిత్వ శాఖలకి నిజాయితీతో, నిష్పక్షపాతంగా అన్ని విధాల అంతఃకరణ శుద్ధితో న్యాయం చేస్తాడని నిర్భయంగా తెలియజేస్తున్నా అంటూ నాగబాబు పేర్కొనడాన్ని జన సైనికులు ప్రస్తావిస్తున్నారు. అసెంబ్లీ గేట్ దగ్గరకు కూడా రాలేడు అన్న వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు సోషల్ మీడియా వేదికగా కౌంటర్లిస్తున్నారు జన సైనికులు, మెగా ఫ్యామిలీ అభిమానులు, కార్యకర్తలు. అసెంబ్లీలో pawan kalyan అడుగుపెట్టిన రోజుకు ఓ ప్రత్యేకత ఉందనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో TDP బీజేపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేసిన జనసేనకు ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు దక్కగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయకేతనం ఎగరవేసి రికార్డు సృష్టించారు జనసేనాని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేరిన జనసేన పార్టీ డిప్యూటీ సీఎం రెండు మంత్రి పదవులతో కీలక శాఖలు దక్కించుకోవడం వెనుక వ్యూహం ఉంది. మొదటిసారి ఒకటి, రెండోసారి ఇరవై ఒకటి సభ్యులతో తన బలాన్ని పెంచుకున్నారు పవన్. జనసేన తన ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అంటూ సూటిపోటి మాటలు భరించారు పవన్. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని స్థాపించినట్టుగా హైదరాబాద్ మాదాపూర్లో పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించారు. అప్పటి నుంచి వివిధ స్థాయిల్లో ప్రజా సమస్యలపై పోరాటం చేశారు. రెండు వేల పద్నాలుగు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ TDP కి జనసేన మద్దతు ఇచ్చింది. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటకలో ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీతో, chandrababuతో కలిసి పాల్గొన్నారు pawan kalyan. అయితే జనసేన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంది. TDP బీజేపీ విజయం వెనుక జనసేనాని కృషి మరవలేనిది. ఆ తర్వాత బీజేపీ TDP కి దూరమైంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. ఆ ఎన్నికల్లో సిపిఎం, సిపిఐ, బీఎస్పీతో కలిసి ఒక కూటమిని ఏర్పాటు చేశారు జనసేనాని. ఈ ఎన్నికల్లో పవన్ గాజువాక, భీమవరం స్థానాల్లో పోటీ చేసినా ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి రాజోలులో రాపాక వరప్రసాద్ మాత్రమే విజయం సాధించినా ఆయన వైసీపీకి దగ్గరయ్యారు. ఈసారి వైసీపీ తరపున అమలాపురం ఎంపీగా పోటీ చేసి అడ్రస్ లేకుండా మాయమైపోయాడు. పవన్ మాత్రం ఇరవై ఒక్క మంది సైన్యంతో అసెంబ్లీలోకి ఎంట్రీ ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ నెలకొల్పిన రికార్డ్ దేశంలో ఏ పార్టీకి సాధ్యం కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.